కోనసీమ ముక్తేశ్వర గ్రామంలో కొలువై ఉన్న క్షణముక్తేశ్వర స్వామి దేవాలయాన్ని దర్శిద్దాం. త్రేతాయుగంలో శ్రీరాముని చేత లింగ రూపంలో ప్రతిష్ఠింపబడి దర్శించిన క్షణంలోనే ముక్తిని ప్రసాదిస్తారు కాబట్టి ఈ స్వామిని, శివుడిని క్షణముక్తేశ్వర స్వామి అని అంటారు. ఈ క్షేత్రానికి క్షేత్రపాలకుడు కాలభైరవుడు మరియు శ్రీదేవి భూదేవి సమేత కేశవస్వామి. పురాణాల ప్రకారం శ్రీరాముడు లోకోపదేశం నిమిత్తం గౌతమి తటమునందు అనేక శివలింగాలు ప్రతిష్ఠించి తన పుష్పక విమానమును ఎక్కి గౌతమి పశ్చిమ తటాకమునకు చేరేసరికి పుష్పక విమానము కదలలేదట. దానికి కారణం ఏమని తెలుసుకోగా ఒక పుట్ట కనిపించిందట. దానిని భేదించి చూస్తే అందులో తపస్సు చేస్తున్న ఒక స్త్రీని చూసి శ్రీరాముడు నీవు ఎవరు అని అడిగారట. అందుకు ఆ స్త్రీ ఉత్తర దేశంలో ఓండ్రు పుండ్రకము అనే నగరములో సోమశర్మ అనే ముని ఉండేవారు. అతని కుమారుడు జయభద్రుడు, ఆయనే నా భర్త, నా పేరు శమని అని చెప్పింది. నా రూపము చూసి ఒక గంధర్వుడు నా పతి స్నానం చేయడానికి వెళ్ళిన సమయంలో నా భర్త రూపం ధరించి నా కోసం వచ్చాడు. అది చూసిన నా భర్త ఆ గంధర్వుడిని భస్మం చేశారు. నీవు చండాల స్త్రీగా అవుతావని నన్ను శపించారు. శాపగ్రస్తురాలైన నేను నా మామగారికి మొరపెట్టుకోగా ఆయన తన దివ్యదృష్టితో జరిగిన తెలుసుకుని నన్ను శివుని కోసం తపస్సు చేయమన్నారు. త్రేతాయుగంలో శ్రీరాముడి దర్శనంతో నీవు ముక్తిని పొందగలవు అని చెప్పారు అని తన వృత్తాంతం మొత్తం శ్రీరామునికి విన్నవించుకుంది. అంతట శ్రీరాముడు పరమశివుడిని ప్రార్థించగా శివుడు ప్రత్యక్షమయ్యాడట. రాముడు శివుడిని ఆ స్త్రీకి ముక్తిని ఇవ్వమని ప్రార్థించారు. అలాగే ఇక్కడ లింగరూపంలో ఉండి దర్శించిన క్షణంలోనే ముక్తిని ప్రసాదించమని ప్రార్థించారు. అందుకు శివుడు అంగీకరించారట. శ్రీరాములు ఒక శివలింగాన్ని ఇక్కడ ప్రతిష్ఠించారు. దీనినే క్షణముక్తేశ్వర స్వామి అని అంటారు.